ఈ వర్షాకాలంలో ఇమ్యూనిటీని పెంచి అధిక బరువుని, షుగర్ని కూడా తగ్గించి ఎముకల్ని స్ట్రాంగ్గా చేసే మినరల్స్, ఫైబర్స్, యాంటీ ఆక్సిడెంట్లు ఎక్కువగా ఉండే ఉలవలతో నానబెట్టి ఉడికించి కష్టపడి చేసే పని లేకుండా చాలా టేస్టీగా ఇంకా సులువుగా ulavacharu recipe ఎలా చేయాలో చూద్దామా? ఇసుక మట్టి లేకుండా శుభ్రం చేసి కడిగి ఆరబెట్టుకున్న ఉలవల్ని బాండీలో వేసి సన్నని మంటపైన ఇలా ఎర్రగా వేయించుకొని చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకుని ఇలా మెత్తని పొడిలా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి గిన్నెలో తాలింపు కోసం నూనె పోసి మెంతులు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఇంగువ వేసి తాలింపు వేగిన తర్వాత రెండు ఉల్లిపాయ ముక్కలు, నాలుగు పచ్చిమిర్చి, రెండు మూడు దంచిన వెల్లుల్లి వేసి రెండు మూడు టమోటా ముక్కలు కూడా వేసి ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. తర్వాత గ్రైండ్ చేసుకున్న ఉలవ పొడిని రెండు స్పూన్లు, సరిపడా సాల్టు, పసుపు వేసి బాగా కలిపి పులుపు కోసం నేను మామిడికాయ పొడి వేస్తున్నాను. కావాలంటే చింతపండు రసం కూడా వేసుకుని రెండు గ్లాసులు నీళ్లు పోసుకుని కొద్దిగా కరివేపాకు, చిన్న బెల్లం ముక్క వేసి ఐదు నిమిషాలు మరిగించుకుంటే చాలు. గుమగుమలాడుతూ ఎంతో టేస్టీగా ఉండే ఉలవచారు రెడీ. చివరిన కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేసుకుని గోరువెచ్చగా ఉన్నప్పుడు ఈ ఉలవచారు తింటే డబుల్ రుచితో చాలా బాగుంటుంది. ఆరోగ్యం కోసం తప్పకుండా ప్రతి ఒక్కరూ తినాల్సిన రెసిపీ. రెసిపీ నచ్చితే లైక్ చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి.